హాయ్ మిత్రులారా, నేను మీ మంచింటి రాజ్యాంగం అంజనను. మిత్రులారా, telangana shyam మీద మన మాధవీలత అక్కగారు, మార్వాడికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి, అదేవిధంగా ఒక మహిళ అవాకులు చవాకులు పేలుతున్నారు. అక్క ఖబర్దార్, telangana shyam మీద ఈగ వాలినా మేము తేనెటీగల్లాగా మీ దగ్గరకు వస్తాం, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే Marwadi go back, Gujarati go back, Hindi culture go back అంటే మీకు వచ్చిన నష్టం ఏందక్క? ఎందుకంటే ఒక ప్రాంతీయంగా ఉన్నటువంటి మేము ప్రాంతీయవాదాన్ని వినిపించుకునే హక్కు రాజ్యాంగం మాకు ఇవ్వలేదా? మా ప్రాంతం మీద జరిగేటువంటి కల్చర్ దాడి మీద మేము ప్రశ్నించద్దా? మా ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గ పేద ప్రజల యొక్క ఆస్తులను ధ్వంసమైపోతుంటే మేము మాట్లాడద్దా? ఆ మాట్లాడినటువంటి దానిలో శ్యామ్ కూడా ఒకడు. ఆ వ్యక్తిని మీరు ఏదన్నా ఉంటే మాట్లాడాలి, ఏదన్నా ఉంటే మనం కూర్చొని చర్చలు చేసుకోవాలి తప్ప మేము కొడతాము, తిడతాము, అదేవిధంగా దాడులు చేసి చంపేస్తామంటే మేము ఒప్పుకుంటామాక? సహించదే లేదు. telangana shyam కాదు, నిన్నగాక మొన్న గోరటి రమేష్ అన్న పాట పాడితే మీకు ఇబ్బంది ఏమొచ్చిందక్క? మీరు నిజంగా దొంగతనం చేయకపోతే, మీరు నిజంగా దోపిడీకి మమ్మల్ని గురి చేయకపోతే మీరు వివరించండి. మీరు అనుకుంటానే తప్పు, మేము ఈ విధంగా ఉన్నాము, ప్రజలకు సేవ చేస్తున్నామని ఇంకొక వివరణ ఇవ్వండి ప్రజలకు. అంతేగాని కొడతాం చంపుతాం అనేటువంటి కల్చర్ మార్వాడి కల్చర్ మాకు అనవసరమైనటువంటి కల్చర్. ఇక్కడ మాకు మైసమ్మ, పోచమ్మ, కట్టమైసమ్మ, పోలేరమ్మ, గంగమ్మ, ఆంకాలమ్మ, మా తల్లులు మాకు శాంతినిస్తున్నాయి, సందేశాలు ఇస్తున్నాయి, మేము ఏ విధంగా బ్రతకాలో నేర్పిస్తున్నాయి. మీరు వచ్చి మా బ్రతుకు నేర్పిస్తారా? మీరు వచ్చి మా బ్రతుకు, మీరు వచ్చిన కానించి మా బ్రతుకులు ఆగమవుతున్నాయి, మా సంపద ఆగమవుతుంది. ఒక రోజుకు వంద కోట్ల ఆదాయం ఉందని చెప్పేసి అనుకుంటే దాంట్లో అరవై ఏడు కోట్లు మార్వాడి వాళ్ళ చేతికే పోతున్నది, మిగతా తెలంగాణ తెలుగు రాష్ట్ర ప్రజలకు వస్తున్నదంటే ఏ విధంగా ఈ తెలుగు రాష్ట్రాలు మార్వాడి వాళ్ళ చేతుల నుంచి దోపిడీకి గురవుతున్నాయో తెలంగాణ తెలుగు రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. అదేవిధంగా నిన్నగాక మొన్న మాధవీలత లక్క ఏమంటుంది, telangana shyam నువ్వు వచ్చి మా దగ్గర దెబ్బలు తినిపోవాలి కొడతామంటే ఏందక్క? సరే నువ్వు మాట్లాడినావు బాగానే ఉంది. మరి నేను మరి మొన్న జరిగినటువంటి కర్ణాటకలో ధర్మస్థలిలో దాదాపు నూట యాభై మంది అమ్మాయిలు, హిందువుల అమ్మాయిలే చనిపోతే నువ్వు ఎందుకు మాట్లాడలేదక్క? నిన్నగాక మొన్న ఉత్తరప్రదేశ్లో యాదవుల మీద రామాయణ మహాభారత కథలు చెప్పారని చెప్పేసి అక్కడ వాళ్ళ నెత్తి మీద మూత్రం పోసి గుండు కొరిగించి మీసాలు తీసేసి వాళ్ళకు గాడిద మీద ఊరేగింపు చేస్తే హిందువులు వాళ్ళు కూడా వాళ్ళ మీద అలాంటి దాడులు చేయకూడదు, ఇది తప్పని ఎందుకు ఖండించలేదక్క? అంటే అంతకుముందు చిన్నజీయర్ స్వామి కూడా ఒక మాట అన్నాడు, మా సమ్మక్క సారక్కల మీద ఆ ఏవో గ్రామ దేవతలు వాటి గురించి ఇంత హైలైట్ చేయడం, చదువుకున్న వాళ్ళు కూడా ఇట్లా చేస్తారా అన్నటువంటి మాటలు మా మాకు మనోబల మాకు దెబ్బతినవా? మాకు మనోభావాలు లేవా అక్క? మీకు మాత్రమే ఉంటాయా? అంటే మా దాడుల మీద, మా పండగల మీద, మా సంస్కృతుల మీద, మా సంపద మీద, మేము చేసే ప్రతి పని మీద మీరు దాడి చేయొచ్చు. ఒక పని దానికి ఒక పేరు పెట్టచ్చు. మనమంతా హిందువులం, గంగాజల బిందువులం. ఏ ఇందాక హిందువులు హిందువులను దోచుకోవచ్చా? హిందువుల ఆస్తులను హిందువులు కొల్లగొట్టచ్చా? హిందువుల పేరు మీద, కులాల పేరు మీద, మతాల పేరు మీద చిచ్చు పెట్టచ్చా? దీన్ని మాత్రం మీరు ఖండించరు. కానీ ఏదేదో మాట్లాడి నిజంగా మాట్లాడినటువంటి telangana shyam మీద మీరు దాడి చేస్తారు. మేము ఊరుకుంటామా? నిన్నగాక మొన్న రమేష్ అన్నను అరెస్ట్ చేసినటువంటి పోలీసులు మళ్ళీ అర్థం చేసుకొని ఇది చాలా బలమైనటువంటి నినాదంగా ఉన్నది, దీన్ని మనం గెలికితే తెలంగాణ రాష్ట్రం మొత్తం అట్టుడుకుతుందని చెప్పి కదా మళ్ళీ ఆయన రిలీజ్ చేసింది. ఎప్పుడు తెలుసుకుంటారక్క? ఇప్పటికైనా చెప్తున్నాం, మార్వాడి వాళ్ళు గో బ్యాక్ కావాల్సిందే, గుజరాత్ వాళ్ళు గో బ్యాక్ కావాల్సిందే, హిందీ కల్చర్ కూడా గో బ్యాక్ కావాల్సిందే. అప్పటి వరకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, గోవా, మధ్య మరి మహారాష్ట్ర, పాండిచ్చేరి ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా మీ యొక్క కల్చర్కు సంబంధం లేనటువంటి వ్యక్తులు మీరు. మా కల్చర్ వేరు, మీ కల్చర్ వేరు, మా సాంప్రదాయాలు వేరు, మీ సాంప్రదాయాలు వేరు. మా మేము తినే తిండి మీరు తినరు. మేము మా మైసమ్మకు కళ్ళు శాఖ పోస్తాము, మరి కోడి పుంజుని కోస్తాం మీకు. మరి నా పేరు అంజన్న, మరి మేము ఆ పని చేస్తాం, మీరు చేయరు ఎందుకక్క? అంటే మీరు మేము వేరని చెప్పి నువ్వు చెప్పకనే చెప్తూ మళ్ళీ మనమంతా ఒకటి అని చెప్పేసి మనుషులందరినీ నమ్మిస్తూ మీకు కావాల్సింది ఓట్లు, సీట్లు, మీకు కావాల్సింది రోహింగ్యాల విషయం, మీకు కావాల్సింది ముస్లింల విషయం, మీకు కావాల్సింది సైనికులు పోరాడినటువంటి త్యాగాల గురించి మాట్లాడి ఈ ప్రజలను రెచ్చగొట్టడం. ఇది మానుకోండి. మో మార్వాడి వాళ్ళు నిజంగానే దోపిడీ చేస్తున్నారు. మార్వాడి వాళ్ళు నిజంగానే ఈ తెలంగాణ తెలుగు రాష్ట్రాలను వాళ్ళు ఆక్యుపై చేస్తున్నారు, కబ్జా చేస్తున్నారు. రాబోయే కాలంలో వాళ్ళు ఇదే ఈ రాష్ట్రాలను వాళ్ళ గుప్పెట్లో ఉంచుకొని వాళ్ళే ముఖ్యమంత్రులు, వాళ్ళే ప్రధానమంత్రులు అయ్యి ఈ యొక్క పెత్తనం వాళ్ళ చేతుల్లో ఉండేటట్లు కాబోతున్నది. ఇప్పటికైనా తెలుగు రాష్ట్ర ప్రజలు తెలుసుకొని గో బ్యాక్ మార్వాడి అనే పోరాటానికి, గో బ్యాక్ గుజరాత్ అనే పోరాటానికి సంఘీభావం ప్రకటించి ఖచ్చితంగా మాధవీలతక్క మిగతా మాట్లాడుతున్న అవాకులు చవాకులు పేలుతున్న వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పాలని చెప్పేసి తెలియజేస్తూ అందరికీ నమస్కారం. నేను మీ రాజ్యాంగం అంజన్న.